నిద్ర పట్టక తెల్లవారుజామున లేచి ఆ ఇంటి గుమ్మం తలుపు అలా తెరిచాడు. గుమ్మం దగ్గరే వేలాడిపోయి కూర్చున్నటువంటి రాహాబు 3 దినములు అన్నము మానక, అన్నము లేక, తిండి లేక, నీళ్లు లేక ఉపవాసం ఉండి గిర్రన తిరుగుతూ ఆ గుమ్మం దగ్గర పడిపోయి తండ్రి పాదాలు అలా తిరగగానే తండ్రి పాదాల మీద అలా పడిపోయింది. నన్ను ఈ మాట చెప్పనివ్వండి, మన దేవుడు కూడా మనము బ్రతిమలాడితే ఏదో ఒక రోజున మంచి ద్వారాలు తెరుస్తాడు ఖచ్చితంగా. ఈరోజు నేను అంటాను, నీ గర్భద్వారాన్ని దేవుడు తెరచునుగాక. ఇన్నాళ్ళు మూయబడిన నీ గర్భద్వారాన్ని దేవుని దగ్గర ప్రాధాయపడితే సర్వశక్తుడైన దేవుని బ్రతిమాలుకున్న ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగునట్లుగా నీ నివాస స్థలమును ఆయన వర్ధిల్లింప చేస్తాడు. మొదట నీ స్థితి కొద్దిగా ఉండను, తుదకు అది మహాభివృద్ధి చెందుతుంది. నీకు కూడా నా తండ్రి తలుపు తెరుచునుగాక. హల్లెలూయా. ఏ ఉప్పు అప్పులు ఊబిలో పడి ఉన్నావు, నీకు నా దేవుడు తలుపు తెరుచునుగాక. ఆ మొండి వాడు తలుపు తెరిచాడేమో, మొండివాడు అతడు. నా తండ్రి మొండివాడు కాదు, నువ్వు అడగగానే వచ్చి తలుపు తెరిచే గొప్ప దేవుడు ఆయన. కూతుర్లో ఉన్న తప్పునే చూస్తున్నాడు ఆయన. నా తండ్రి ఇప్పుడు తప్పు చూసేవాడు కాదు.